కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ అధికారులు మంగళవారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం ఈ నెల పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు పదిహేను రోజుల పాటు చేపట్టింది. ఈ పదిహేను రోజుల పాటు గ్రామ, పట్టణ ప్రాంతాలలో ప్రతిరోజు ఒక్కొక్క అంశాన్ని ఎన్నుకొని విధులు నిర్వహించే విధంగా ప్రణాళికను రూపొందించారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో మంగళవారం ప్రారంభించారు. మొదటి రోజు విద్యార్థులతో స్వచ్ఛతా హి ప్రతిజ్ఞ చేయించి పరిశుభ్రత కార్యక్రమంలో భాగస్వాములు కావాలని తెలిపారు. నీటి నిల్వ ఉన్న ప్రాంతాలను గుర్తించి పరిశుభ్రం చేయడం, మొక్కలు నాటి వాటిని పోషించటం, గ్రామాలలో చెత్తను తొలగించటం, రహదారులు, మురికి కాలువలు శుభ్రం చేయటం, ఉచితంగా మందులు పంపిణీ చేయటం, ఉచితంగా ఆరోగ్య పరీక్షలు, జాతీయ భావం పెంచే విధంగా కార్యక్రమాలు చేపట్టే విధంగా పదిహేను రోజుల పాటు కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్లో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలను వేసి నివాళులు అర్పించారు. కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పదిహేను రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. పట్టణంలోని శ్రీనివాస సెంటర్ నుండి ర్యాలీగా వెళ్లి గాంధీ సెంటర్ వరకు వెళ్లి భారతదేశం మ్యాప్ వద్ద ప్రతిజ్ఞను చేయించారు. కలెక్టర్ స్వయంగా ప్లాస్టిక్ వస్తువులను సేకరించి పరిశుభ్రత చేపట్టారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, చైర్పర్సన్ మాబున్నిసా, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు గాంధీ గారి జయంతి వరకు అనేక స్వచ్ఛకి సంబంధించిన కార్యక్రమాలు మన జిల్లాలో చేపడుతూ ఉన్నాము. దీన్ని మూడు భాగాలుగా చేశాము. ఒకటి, ప్రజలందరినీ కలుపుకొని వెళ్ళడం, జన్ భాగీదారి. అలాగే రెండవది సంపూర్ణ స్వచ్ఛత తీసుకురావడం, అంటే క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్స్, ఎక్కడెక్కడ గార్బేజ్ డంప్స్ ఉన్నాయి, వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయడం, వాటిని క్లీన్ చేయడం, క్లీన్ చేసిన ప్లేస్ లో మనం మొక్కల్ని నాటడం, మరోసారి అక్కడ ఎటువంటి చెత్త వేయకుండా మొక్కల్ని నాటడం. అలాగే ప్రజల్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి అవగాహన కల్పించడం. కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చాలా చోట్ల రోడ్డు పక్కన స్ట్రీట్ వెండర్స్ కానీ, రోడ్డు పక్కన ఉండే షాపుల్లో కానీ అందరు చెత్త వేయడం, ఇంట్లో ఉండే చెత్త అంతా కింద కాలువల్లో తోసేయడం, అంటే మనందరి బాధ్యత అని గుర్తు చేయడం కోసం ప్రజలందరినీ కూడా ఇందులో కలుపుకొని పోవడం, అది రెండోది. అలాగే మూడవది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మన ఆరోగ్యం గురించి శానిటరీ వర్కర్స్ చాలా కష్టపడుతున్నారు. రాత్రి పగలు అనకుండా మొత్తం చెత్త అంతా కూడా తీయడం, అలాగే రోడ్స్ అన్ని క్లీన్ చేయించడం.
ఎందుకు వేస్తున్నారు చెప్పండి. ఎవరిది? రండి, ఇద్దరు కలిసి ఎత్తుదాం రండి. ఎందుకు వేస్తున్నారు? ఎందుకు వేస్తున్నారు నాకు అర్థం కాదు. డస్ట్బిన్ లేదా? మీ డస్ట్బిన్ ఏది? మీ డస్ట్బిన్ ఏది? ఫైన్ వేయండి ఇంటి మున్సిపల్ కమిషనర్ గారు. ఒక దాంతో పోయింది. ఎందుకు వేయరు? ఎందుకు డస్ట్బిన్?
ఆ దేశ ప్రజలు దానిని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను.
బనగానపల్లె పట్టణంలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం నిర్వహించారు. జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలతో ర్యాలీ నిర్వహించారు. మానవాహారంగా ఇండియా మ్యాప్ను సూచించే విధంగా ప్రదర్శన చేసి అనంతరం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. వారు మాట్లాడుతూ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని కోరారు. ఆళ్లగడ్డ పట్టణంలో స్వచ్ఛతా హి సేవా ర్యాలీని మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా పొదుపు సంఘాలు, ఆర్పీలు ర్యాలీ నిర్వహించారు. వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో పాల్గొనాలని, తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. పాణ్యం మండల కేంద్రంలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా పంచాయతీ అధికారి మంజులావాణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మానవాహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వీధులను శుభ్రం చేశారు. స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో ప్రజలు పాల్గొనాలని కోరారు. మహానంది మండలంలోని గ్రామాలలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం మండలాధికారులు నిర్వహించారు. ఎం తిమ్మాపురం గ్రామంలోని ప్రధాన సెంటర్లో విద్యార్థులు, ఉద్యోగులు, గ్రామ ప్రజలు ఇండియా మ్యాప్ను ప్రదర్శనగా చేసి ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో మండలాధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సో నా చేస్తాను ఇప్పుడు అది కూడా చేస్తా.
బండి ఆత్మకూరు మండలంలోని ఏ కోడూరు, కడమల కాల్వ, బండి ఆత్మకూరు గ్రామాలలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం అధికారులు మంగళవారం నిర్వహించారు. విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. గ్రామాలలో స్వచ్ఛతా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ ఆల్ఫ్రెడ్, అంగన్వాడీ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
చెత్త ఉన్నా కానీ, నీటి నిల్వలు ఉన్నా కానీ ఈ పదహైదు రోజుల కూడా ఈ వారోత్సవాలు జరిపి క్లీనర్ బ్యాక్వర్డ్ కూడా సన్మాన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ప్రజలు కూడా ఎక్కడంటే ఎక్కడ చెత్త కల్పించడానికి ఈ ర్యాలీ ద్వారా ఈ రోజు ప్రారంభం మన.
హాయ్, అందరికీ నమస్కారం.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.